Hello everyone, get ready with me video చేద్దామా? అయితే వచ్చేసేయండి.
టైగర్ బాబుకి గుండు చేపించాలనేసి అయితే చెప్పాను కదా మీకు. సో దానికోసం అయితే మేము ఇక్కడ టెంపుల్కి వెళ్తున్నాము. అందుకోసం మార్నింగే లేచి పూజ మొత్తం కంప్లీట్ చేసుకున్నాకైతే రెడీ అవుతున్నాను నేను.
ఇది హెవీ మేకప్ అనుకోకండి, జస్ట్ నార్మల్గా త్రీ ఇన్ వన్ ఫౌండేషన్ అయితే యూస్ చేస్తాను. Because అందులోనే సన్ స్క్రీన్, మాయిశ్చరైజర్ ఇంకా ఫౌండేషన్ ఉన్నాయి కాబట్టి. కాంపాక్ట్ అయితే వేసుకోలేదు, just blush and highlighter apply చేశాను.
నెక్స్ట్
నెక్స్ట్ ఐలైనర్ ఇంకా కాజల్ కూడా వేసుకున్నాను.
కాజల్
కాజల్ వేసుకునేటప్పుడు నా కంట్లో నుండి వాటర్ టపటపా వచ్చేస్తాయి. మరి ఇలా ఎంత మందికి అవుతుందో కామెంట్ చేయండి.
శారీ
మ్యాచింగ్ ఐ షాడో కూడా పెట్టుకున్నాను. మరి బింది లేకపోతే ఎట్లా, అందుకోసం బింది కూడా పెట్టుకున్నా.
తరువాత
తర్వాత నాకు వచ్చినట్టు నాకు తోచినట్టు ఇలా అయితే శారీ డ్రైప్ చేసుకుని హెయిర్ స్టైల్ వేసుకున్నాను. బట్ టెంపుల్ కి కదా వెళ్ళేది, హెయిర్ లీవ్ చేసుకుంటే బాగోదు అనేసి వనజ మేకప్ ఆర్టిస్ట్ అయితే పిలిచాను. జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రమే టైం ఉండే నాకు. అంత తక్కువ టైంలో స్టైల్ ఇంకా శారీ డ్రైప్ చేశారు.
హెయిర్.
కాంటాక్ట్ డీటెయిల్స్ షేర్ చేస్తాను, కాంటాక్ట్ అవ్వండి.